తాతయ్య, ఇప్పుడు అటు చూసినట్లయితే ఇప్పుడు ఎన్నికల దగ్గరకు వచ్చి ఇంక రెండు రోజులు నామినేషన్స్ అయిపోతున్నారు కదా.
అవును,
ఈసారి అసలు రాష్ట్రంలో మన Andhra Pradesh లో ఏ ప్రభుత్వం ఏర్పడింది అనుకున్నారు మీరు?
మాకు జగన్ వస్తాడని నమ్మకం ఉందయ్యా.
ఎందుకు తాతయ్య ఇప్పుడు జగనే ఎందుకు వస్తాడు? నీకు అంత నమ్మకం ఎందుకు?
నమ్మకం అంటే మాకు న్యాయం జరిగింది, ప్రతి ఒక్క దాంట్లో న్యాయం జరిగింది, మాకు నమ్మకం ఉంది.
నీకు ఒక్కడికి న్యాయం జరిగితే అందరూ జరగాలి కదా,
అందరికి జరగబట్టి చెప్పగలిగింది, జరిగింది.
అందరూ జరిగిందంటావు.
ఆయన ఎవరికైనా న్యాయం చేయాల, ప్రతి ఒక్కరిని న్యాయం చేశాడు. ఆ నమ్మకం మీద వస్తాడని మాకు బాగా నమ్మకం ఉంది.
మరి ఎవరికి అన్యాయం చేయలేదు అంటున్నావు? మరి అలా అన్యాయం చేయనప్పుడు అతని మీద అందరూ కలిసి వస్తున్నారు కదా అన్ని పార్టీలు.
సరే, తిన్నోళ్ళు కొంతమంది ఇష్టం అవ్వకపోతారు అయ్యా, అది ఏదైనా ఇబ్బంది జరిగేది. ఆయన సొమ్ము తిని ఆయన ఇష్టం చేసిన వాడికి వాడికి ఎప్పుడూ ఇబ్బంది జరిగేది. అది నాయన.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఈసారి ఇంకా రేపు ఎలక్షన్స్లో ఈసారి గెలవ నేను తొక్కేస్తాను పాతాళం కానీ Pawan Kalyan అంటున్నాడు.
సరే, ఎంతమంది దొక్కుతాడో రేపు తెలియదు కదా. ఎలక్షన్ ఆయన కోడ్ అయిపోయినాక ఎవరిని దొక్కేది ఎవరు దొక్కేది అప్పుడు తెలియదు అయ్యా.
కానీ తాతయ్య గారు ఒకటి, ఇప్పుడు అతను ఒక పార్టీ వ్యవస్థాపకుడు Pawan Kalyan, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక రాష్ట్రానికి సీఎం. మరి కనీసం స్థాయి మర్చిపోయి కూడా ఇప్పుడు జగన్ నా నా పెళ్ళామని మాట్లాడుతున్నాడు Pawan Kalyan.
మాట్లాడతాడు ఆయన, వ్యవహారం అట్టుంది, ఆయన సపోర్ట్ అట్టుంది కాబట్టి మాట మాట్లాడగలిగి ఉన్నాడు. అది
కానీ నేను వస్తే ప్రజలకు ఇదైతే చేస్తాను, నేను ఈ పథకం ఇస్తాను కాకుండా ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం Pawan Kalyan ఎంతవరకు కరెక్ట్ అంటావు?
అది జరిగే మార్గం కాక ఆయన రెచ్చగొడుతున్నాడు, జనం మారతారని. అది
మరి ఇప్పుడు మొన్న చూసినట్లు జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ తగిలింది కదా, రాయి దెబ్బ. మరి ఇంకా ప్రజల్లో తిరిగి తిరగలుగుతారా ధైర్యంగా, అసలు నిలబడగలుగుతారంటవా?
ఆయన గట్టిగా తిరగగలుగు, ఆయన గుండె రాయి గుండె, ఇబ్బంది లేదు, ఆయన పానానికైనా సిద్ధమయ్యి ఉన్నాడు జనం కోసం. ఏంది ఆయనకి ఏం ఇబ్బంది జరగదు. అది
మరోసారి నన్ను చూడండి అంటున్నాడు Chandrababu Naidu.
Chandrababu ఎన్నిసార్లు చూసామయ్యా? మూడు సార్లు చూసాం. ఏం చేశాడు?
ఈసారి చేస్తాను అంటున్నాడు తాత.
ఎంతమందికి నమ్మకం? అంతకుముందు ఒకసారి ఆయన చేసి ఉంటే జనం నమ్ముతారు. మరి మూడు సార్లు మోసం చేసిన వాడు ఎట్లా నమ్ముతారయ్యా?
మీకు పింఛను మరి ఇప్పుడు నాలుగేళ్ళు ఇస్తా అంటున్నాడు తాత.
మాకు అవసరం లేదు, మాకు మూడు వేలే సార్.
సారీ, జగన్నే గెలిపిస్తా అంటావు.